సితారా బ్యానర్ నుంచి ఇప్పుడు పెద్ద సినిమాలు ఎక్కువగా వస్తున్నాయి. మంచి క్వాలిటీతో చిత్రాలు తీస్తున్నారు. కానీ వాటి boxoffice రిజల్ట్ మాత్రం అనుకున్న స్థాయిలో ఉండటం లేదు. మంచి మౌత్ టాక్ వస్తున్నా అవి వసూళ్లుగా మారటం లేదు. పోటీగా ఇతర చిత్రాలు రావటమో ఇంకేదైనా కారణమో కానీ అవి boxoffice వద్ద అనుకున్న స్థాయిలో సత్తా చాటుకోవడం లేదు. దీనిపై నాగవంశీ స్పందించారు. సితారా బ్యానర్ మీద నాగవంశీ నిర్మించిన లక్కీ భాస్కర్, డాకు మహారాజ్ చిత్రాలకు పాజిటివ్ టాక్ వచ్చింది. అయితే ఆ పాజిటివ్ టాక్ స్థాయిలో కలెక్షన్స్ మాత్రం రాలేదు. లక్కీ భాస్కర్ కు ఎక్కడా ఒక్క నెగిటివ్ కామెంట్ రాలేదు. కానీ కలెక్షన్స్ మాత్రం చాలా డల్ గా ఉన్నాయి. ఇక డాకు మహారాజ్ కు సంక్రాంతి సీజన్ ఉన్నా కూడా మంచి టాక్ వచ్చినా కూడా సరైన వసూళ్లను రాబట్టలేకపోయింది. ఇలా టాక్ బాగున్నా అండర్ పర్ఫామ్ చేయటం మీద నాగవంశీ స్పందించారు. తాజాగా మ్యాట్ 2 ప్రెస్ మీట్ లో నాగవంశీ స్పందించారు. ఆ రెండు చిత్రాలకు మంచి టాక్ వచ్చిందని, తాము అనుకున్న రేంజ్ లో కలెక్షన్లు రాకపోవటంతో కాస్త డిసప్పాయింట్మెంట్ అయ్యామని ఒప్పుకున్నాడు నాగవంశీ. ఇక లక్కీ భాస్కర్ చేసేటప్పుడు ఇది కొంతమందికే వర్కౌట్ అవుతుందని, మల్టీప్లెక్స్ సినిమా అని ఫిక్స్ అయ్యారట. అయితే ఆ టైంలో అమరాన్ రావటం, అది కూడా మల్టీప్లెక్స్ సినిమానే కావటంతో కలెక్షన్లు కాస్త తగ్గాయని నాగవంశీ అన్నాడు. ఇక డాకు మహారాజ్ గురించి చెప్తూ బాలయ్య ఎక్కడైతే గట్టిగా కొట్టగలడో ఆ ఏరియాల్లో అదరగొట్టేసిందని, సంక్రాంతి సీజన్ కావటం, ఇతర చిత్రాలు కూడా ఉండటంతో డాకుకి కాస్త తక్కువగా వచ్చిందని అన్నాడు. సంక్రాంతికి వస్తున్నాంతో వెంకటేష్ కు, దిల్ రాజుకి అంత పెద్ద సక్సెస్ రావటం, తమ సినిమాకి కూడా మంచి కలెక్షన్లు రావటం ఆనందంగా ఉందని నాగవంశీ చెప్పుకొచ్చాడు. బన్నీ త్రివిక్రమ్ సినిమా కూడా ఇప్పుడు ఉండదని క్లారిటీ ఇచ్చాడు. మామూలుగా షెడ్యూల్ ప్రకారం అయితే ఈ సమ్మర్లోనే సెట్స్ మీదకు వెళ్ళాలి. కానీ త్రివిక్రమ్ ఇంకా స్క్రిప్ట్ పనుల్లోనే ఉన్నాడు. ఈ ఏడాది ద్వితీయార్థంలోనే సినిమా షూటింగ్ ప్రారంభిస్తామని నాగవంశీ అన్నాడు.